హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్న మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి. సంక్రాంతి రోజు ప్రతి పల్లెటూరులో, ప్రతి ఇంట్లో పండగ వాతావరణం చాలా బాగా కనిపిస్తుంది. అయితే ఈ సంక్రాంతి అప్పుడు మన తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చే సినిమాలు కూడా మరింత ఉత్సాహాన్ని రేపుతూ పెద్ద పెద్ద హీరోలు ఈ సంక్రాంతి పండుగ రోజు రిలీజ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ సంక్రాంతికి మహేష్ బాబు గారు, రవితేజ గారు, నాగార్జున గారు అండ్ మన యంగ్ స్టార్ తేజ, వీళ్ళు నలుగురు సినిమాలు రిలీజ్కు సిద్ధంగా ఉన్నాయి. అయితే మొదటగా జనవరి 12న మహేష్ బాబు గారు త్రివిక్రమ్ గారి కాంబినేషన్లో గుంటూరు కారం అంటూ సినిమా రిలీజ్ అవుతుంది. ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. ఎందుకంటే మహేష్ బాబు గారు అండ్ త్రివిక్రమ్ గారి కాంబినేషన్ అంటేనే ఒక మంచి క్లాసిక్ మూవీస్, ఆల్రెడీ అతడు, కలేజా వంటి మూవీస్ చూసాం. అయితే ఈ సినిమా ఎలా ఉండబోతుందో అని ప్రేక్షకులు అందరూ ఎదురు చూస్తున్నారు. మెయిన్గా మహేష్ బాబు గారి అభిమానులు అయితే ఈ సినిమా కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా పక్కా mass entertainment and family backdrop cinema. ఇలాంటి సినిమాలు పండగకి వచ్చాయంటే బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ వర్షం కురిపిస్తుంది. ఒక్కసారి హిట్ టాక్ పడిందంటే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద చేసే సందడి అంతా ఇంత కాదు. మహేష్ బాబు గారు ఈ పండక్కి బాక్స్ ఆఫీస్ వద్ద తన విశ్వరూపాన్ని చూపిస్తారని చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ వస్తున్న మూవీ హనుమాన్. ఈ cinema director Prashanth Varma, hero Teja. అయితే ఈ సినిమాపై కూడా భారీ అంచనాలే ఉన్నాయి. ఈ సినిమా జనవరి 12న రిలీజ్కు సిద్ధంగా ఉంది. ఈ సినిమా వరల్డ్ వైడ్గా చాలా భాషల్లో రిలీజ్ అవుతుంది. అయితే ఈ సినిమా మన Indian super powerful hero Hanuman మీద జరుగుతుంది కాబట్టి ఈ సినిమాపై కూడా చాలా అంచనాలే ఉన్నాయి. ఈ సినిమా చూడడానికి చిన్న సినిమాలా అనిపించినా ఇది చేసే బీభత్సం అంతా ఇంత కాదు. ఇండియా వైడ్గా చాలా బీభత్సం చేయబోతుంది. ఎందుకంటే దీని visual effects and story line చాలా కొత్తగా ఉండబోతుందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ సినిమా మన తెలుగు సినిమా స్థాయిని ఇంకో మెట్టు ఎక్కించేలా చేస్తుందని చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ జనవరి 13న మన మాస్ మహారాజా రవితేజ గారి ఈగల్ మూవీ రిలీజ్కి సిద్ధమవుతుంది. ఈ సినిమాపై కూడా భారీ అంచనాలే ఉన్నాయి. రవితేజ గారు చాలాసార్లు సంక్రాంతికి తన సినిమాలు రిలీజ్ చేస్తూ బాక్స్ ఆఫీస్ వద్ద సందడి చేశారు. 2023 సంక్రాంతికి మెగాస్టార్ చిరంజీవి గారు, రవితేజ గారు ఇద్దరు కాంబినేషన్లో వాల్తేరు వీరయ్య అంటూ సందడి చేశారు. అయితే ఇప్పుడు ఈ ఈగల్ మూవీతో రవితేజ గారు సింగిల్గా వస్తున్నారు. అయితే ఈ సినిమా ఒక రివెంజ్ అండ్ సస్పెన్స్ బ్యాక్ డ్రాప్లో వస్తుంది కాబట్టి ఈ సినిమా కానీ హిట్ టాక్ పడిందంటే రవితేజ గారు బాక్స్ ఆఫీస్ వద్ద చేసే సందడి అంతా ఇంత కాదు. అదే రోజు జనవరి 13న నాగార్జున గారు, నరేష్ అండ్ రాజ్ తరుణ్ కాంబినేషన్లో నా సామిరంగ అంటూ ఒక మూవీ రిలీజ్కి సిద్ధమవుతుంది. సంక్రాంతి సినిమా అంటేనే నాగార్జున గారు ఉంటారు. నాగార్జున గారు ఉన్నారంటే ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాల్సిందే. ఎందుకంటే ప్రతి సంక్రాంతికి నాగార్జున గారు ఏదో ఒక సినిమాతో సందడి చేస్తూ ఉంటారు. నాగార్జున గారు సినిమా అంటేనే ఫ్యామిలీ అందరూ చాలా ఎక్కువగా ఇష్టపడతారు. ఎందుకంటే నాగార్జున సినిమాలన్నీ ఫ్యామిలీ బ్యాక్డ్రాప్తో ఎక్కువగా వస్తుంటాయి. ఇక నాగార్జున గారు, మహేష్ బాబు గారు, రవితేజ గారు అండ్ తేజ వీళ్ళ కాంబినేషన్లో ఈ సంక్రాంతి చాలా రచ్చ రచ్చ జరగబోతుంది. ఈ సినిమాలన్నీ పక్కా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.